ఇంకా గైస్, అందరు శివరాత్రి స్పెషల్ మీరు ఏం చేసిండ్రో?
మా వాడు చూడండి vlog తీస్తున్నాడు, ఆయననే తీస్తా అని. ఎంజాయ్ చేయండి. ఇంకా
మా మమ్మీ శారీ ఎలా ఉంది గైస్?
కొంచెం అమ్మవారి చీర కట్టుకుంటే కూడా ఇట్లా డివోషనల్ వైబ్ లాగా అనిపిస్తుంది. వీడియో చూడండి, జుట్టు నూడిల్స్.
ఈమె మా అక్క గైస్. చూడండి, జుట్టు నూడిల్స్ లానే ఉన్నాయి గైస్. గైస్, మా మమ్మీ పన్నీర్ పులావ్కి ఇవన్నీ సిద్ధం చేసింది చూడండి. మిర్చి
ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు, అంతే.
ఇలా అని కూడా కొంచెం కలిపేసి.
ఇక ఎక్కువ కలపొద్దు. ఇంక ఇట్లా ఒకసారి అనేసి పెట్టుకొని.
Guys, welcome back to our channel Lavanya Sambar. ఈ రోజు మా మమ్మీ ఏం వండుతుంది గెస్ చేయండి. That's paneer pulao. చూడొచ్చు గైస్ మీరు, మా మమ్మీ పన్నీర్ పులావ్ వండుతుంది. ఆల్రెడీ స్టార్ట్ కూడా చేసేసింది. దానికి ఏమేమి వస్తువులు కావాలో చూసేద్దాం. మా మమ్మీ పన్నీర్ పులావ్కి ఇవన్నీ సిద్ధం చేసింది చూడండి. మిర్చి, ఇది ఏంటిగా ఏంది అది ఈ మామిడికాయ గైస్.
ఏంటిది? ఇదే మామిడికాయ వేస్తున్నా,
ఇదేమో బీన్స్ గైస్.
బీన్స్,
ఇది క్యారెట్, ఆలు, పుదీనా.
క్యారెట్, పొటాటో, పుదీనా, ఆనియన్ అన్నీ వేసేసేయాలి ఒకటేసారి. ఏక్ నిరంజన్.
అవును, చూస్తున్నారైతే చూడండి, మంచిగా వస్తుంది. చూస్తున్నట్టయితే మమ్మీ కలుపుతుంది గాయస్. గాయస్, బాగా దుమ్ము వస్తుంది.
తుమ్ము కాదురా, కుంటు.
అది కుమ్టు. మనము చిన్ని ఆన్ చేసేద్దాం.
చిమ్నీ ఆన్ చేయి. గోలే వరకు టమాటా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట.
ఇది type of a vlog guys,
Daily vlog
daily vlog. ఈరోజు శివరాత్రి కాబట్టి స్పెషల్ గాయస్.
స్పెషల్ ఓన్లీ మీ ముగ్గురికే, నీకు ఆ అక్కకి.
మా మమ్మీ వాళ్ళు ఉపవాసం చేస్తుండ్రు అందుకని.
అందుకని కేశవ్ వెజ్ పులావ్ తింటుండు.
ఏ అంటే వెజ్ పులావ్ కాదు గైస్, పన్నీర్.
పనీర్ పులావ్.
ఇక్కడ చూసినట్టయితే పన్నీర్ మనం వేడి నీళ్ళలో గోలించి పెట్టేసినాము.
ఇప్పుడు సాల్ట్ వేయాలి.
తర్వాత మనం ఒక ఇక మనం చెప్పినవన్నీ అవి వేసేసినాం గైస్. ఏం చూపించిందో ఆ సాల్ట్ 2 స్పూన్స్ వేసేసుకుందాం, మీన్ 2.5.
వెజిటబుల్స్
ఇదేమో మళ్ళా మీన్ కొత్తిమీర పక్కన పెట్టేసుకొని లాస్ట్కి వేసుకోవాలి.
లాస్ట్కి వేసుకో.
ఇది మళ్ళీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
టమాటా
ఇప్పుడు ఏమైంది కడుగు,
కొద్దిగా పసుపు
హాఫ్ స్పూన్ పసుపు.
పెడు.
ఇంకా గైస్, అందరు శివరాత్రి స్పెషల్ మీరు ఏం చేసిండ్రో?
మా వాడు చూడండి vlog తీస్తున్నాడు, ఆయననే తీస్తా అని. ఎంజాయ్ చేయండి. ఇంకా
గైస్, మీరు ఈరోజు ఏం కర్రీ వండారో మాకు కామెంట్ చేయండి గైస్. మేము దానికి తప్పకుండా రిప్లై ఇస్తాము.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇగో చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూన్ వేయండి. I mean 1.5,
1.5 కాదు, 1 స్పూనే.
1 స్పూన్ అనుకోండి గైస్.
నేను కలుపుతానులే.
నేను కలుపుతా కన్నా, నువ్వు దూరం నుంచి చూపియు.
మా మమ్మీ పొద్దు నుంచి పచ్చి నీళ్ళు కూడా ముట్టలేదు గాయస్, ఎంత కష్టం పడుతుందో. ఇది చూసినట్టే ఒక 2 to 3 tomatoes కోసుకోవాలి.
ఇప్పుడు 2 పెద్ద 2 జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన కదా. ఇప్పుడు కారం
ఒక
ఒక 2 స్పూన్లు.
2 స్పూన్స్ వేసేసుకుందాం. కారం తినని వాళ్ళైతే ఒక 1 స్పూన్ వేసుకుంటే చాలు.
అంటే ఇప్పుడు కర్రీ సపరేటు అన్నం సపరేట్ లేకుండా వాళ్ళకు ఒకటే అనమాట. పలావ్ లాగా చేస్తే డైరెక్ట్ తినేస్తారు. ఈవినింగ్ అయితే పిల్లలు కూడా అందరూ ఫ్రూట్స్ అయి తింటారు కదా, ఈ ఒక్క పూట కోసం అని ఇట్లాగా పలావ్ చేస్తున్నాం అనమాట. ఇంకా కారం వేసినాం కదా, ఇప్పుడు ఇది మంచిగా కలుపుకొని ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి.
కలిపేసుకుందాం. టమాటాస్ వేద్దాం గాయస్,
ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. కట్ చేసుకున్న టమాటాలు వేసేసేయాలి. అంతే. టమాటాలు వేసి కలిపి కొద్దిగా స్టవ్ చిన్నగా పెట్టి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు
కలిపేసుకుందాం, వెయిట్ చేసేద్దాం.
మగ్గనిద్దాం. ఓకేనా? మూత ఏంటన్నా, మూత అక్కడ ఉంది, నువ్వు దూరం జరుగు.
గాయస్ మీకు చెప్పడం మర్చిపోయినా, మా మమ్మీ శారీ ఎలా ఉంది గాయస్? ఇస్మాల్కంపేటలో గుడి ఉంటుంది, ఆ గుడిలో కొన్నది. ఏం గుడి మమ్మీ?
అమ్మవారి శారీ దుర్గా భవానీ టెంపుల్ ఇస్మాయిల్కంపేట్ చాలా పవర్ఫుల్ టెంపుల్. వీలైన వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. అమ్మవారు చాలా మహిమగల తల్లి.
మీరు ఏమనుకుంటే జరుగుతుంది గాయస్.
అవును.
అన్నీ మమ్మీ చీర కొన్నది,
అయితే అక్కడ అమ్మవారి కట్టిన ఒడిబియ్యాలు వచ్చిన చీరలు ఉంటాయి కదా, అమ్ముతారనమాట. ఇదైతే కొన్నా, నాకు రెడ్ కలర్ నచ్చి కొన్నా, ఒక 2-3 శారీస్ కొన్నా, బాగున్నాయి. లైట్గా లైట్ వెయిట్తో అల్కగా చాలా బాగుంది. కొంచెం అమ్మవారి చీర కట్టుకుంటే కూడా ఇట్లా డివోషనల్ వైబ్ లాగా అనిపిస్తుంది అనమాట.
కాస్ట్ కూడా తక్కువనే ఉంది గాయస్.
కాస్ట్తో సంబంధం లేదు, కాకపోతే అమ్మవారి చీరలు ఉంటాయి, మనం పండుగలప్పుడు అట్లాగా కట్టుకుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట.
చూడండి, ఎస్ చూసిండనుకో, ఇది కలిపేసుకుందాం గాయస్.
ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు వేద్దాం. ఈ నీళ్ళు వంపేద్దాం,
ఈ నీళ్ళు ఫస్ట్ తోడేసేద్దాం. <laughs> తోడేసి
తోడేద్దాం, వంపేద్దాం.
చూడొచ్చు, నేను ఇన్ని పన్నీర్ తీసుకున్నా, ఒక 100 గ్రామ్స్ ఉంటుంది.
ఉంటుంది 100 గ్రామ్స్.
మీకు ఎక్కువ మమ్మీ 5 మెంబర్ 2 3 మెంబర్సే కాబట్టి 100 గ్రామ్స్, లేకపోతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు మీరు. చూసినారనుకో గాయస్, ఇదేమో 2 గ్లాసులు బియ్యం చెప్పేస్తున్నాను.
నానబెట్టి పెట్టుకోవాలి బియ్యాన్ని.
చూడండి గాయస్, బాస్మతి రైస్, ఇది బియ్యం కాదు. ఎంత బాగుందో చూడండి.
ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి.
ధనియాల పొడి
ధనియాల
ఒక 1 to 1.5 spoons వేసేసుకొని
ఏ హాఫ్ స్పూన్ చాలరా నాయన.
పక్కకి వెళ్ళి మా వాడు గిల్లుతున్నాడండి నన్ను, ఎందుకో అడగండి.
గాయస్, మా మమ్మీ వేసేది 1.5, చెప్పేది హాఫ్ గైస్.
ఏ నేను ఆఫ్ ఏం వేయలేను.
చూడండి, ఇదైతే హాఫ్ వేయాలి.
గరం మసాలా,
గరం మసాలా.
మసాలా గరం మసాలా కలిపేసాను దూరం.
చూడండి గాయస్, చూసండి. చూడండి గాయస్, ఈమె మా అక్క గాయస్.
వీడియో చూడండి, జుట్టు నూడిల్స్
చూడండి, జుట్టు నూడిల్స్ లానే ఉన్నాయి గాయస్. శివరాత్రి అని మా అక్క అంత మంచి డ్రెస్ వేసుకుంది. ఇప్పుడు ఈ అన్నంలో ఉండే వాటర్ తో పాటు మనం వేసేద్దాం బియ్యం, లేకపోతే రైస్ ఉడకదు గాయస్.
వాటరు వేసేస్తాం రైస్తో పాటు వేసేస్తాం,
ఇలా అయిపోయినాక కొన్ని కావాలంటే కొన్ని నీళ్ళు పోసుకొని కూడా చేయొచ్చు.
ఉడుకుతుంది. ఇంక నీళ్ళు కరెక్ట్గా ఒక గ్లాస్కు 2 గ్లాసుల నీళ్ళు, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు, అంతే.
ఇలా అని కూడా కొంచెం కలిపేసి,
ఇక ఎక్కువ కలపొద్దు. ఇంక ఇట్లా ఒకసారి అనేసి పెట్టుకొని
అంటే ఇప్పుడు మనం ఏం చేసేద్దామంటే ఒక పెట్టేసి మూత పెట్టేసి ఇంకా అంటే అన్నం ఉడికేదాకా వెయిట్ చేసేద్దాం.
మూత పెట్టేసుకుందాం, అయిపోతుంది. ఇక పలావ్ అయిపోతుంది.
ఇంకా మమ్మీ
బంద్ చేయి. ఇక వీడియో తీసినావు మరి కనీసంగా ఎట్లుంది టేస్ట్ అనేది కూడా చెప్పవా?
గాయస్, సోప్ గాయస్,
ఒక పక్క నుంచి తీయాలి కదా.
తింటే హెవెన్ గాయస్. సరే గాయస్, మళ్ళా
మేమందరం ఒక పొద్దుంటే మా కన్నయ్య వెజ్ పలావ్ తింటుండు.
కావాలా ఇయ్యను కదా. సరే గాయస్, ఇంకా వీడియో చూసినందుకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా బాయ్.